ఈనాటి ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ప్రేమయుతమైన నమస్సుమాంజలి. భారతదేశంలో దక్షిణ కాశీగా పేరొందిన ఈ ద్రాక్షారామలో అనేక మంది ఋషులు, యోగులు ఆధ్యాత్మిక పునరుద్ధరణకు పాటుపడిన గొప్ప వ్యక్తులు ఉన్న ఈ పుణ్యభూమి మీద ఇలాంటి ఉన్నతమైన కార్యక్రమాన్ని సంకల్పం చేసిన ఎందరో మహానుభావులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తున్నాను. శ్రీ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై నాలుగు వరకు కూడా వారి యొక్క జీవితం యావత్తు మానవాళిలో ఉండే మహత్తర శక్తిని ధ్యానం ద్వారా జాగృతపరిచిన మహోన్నతులు వారు. అలాంటి పత్రిజీ వారి యొక్క సంకల్పమే ఈ కార్యక్రమం అని నేను ఖచ్చితంగా భావిస్తాను. ఇట్లాంటి కార్యక్రమంలో మరి వివేకానంద వారు చెప్పిన ఒక మాట ఉంది, మనందరికీ తెలుసు. భారతదేశం ఆధ్యాత్మిక పూజగది, ప్రపంచానికి ఆధ్యాత్మిక పూజగది భారతదేశం అన్నారు. అంటే ఇక్కడ ఉన్నంత ఆధ్యాత్మికత ఓంకార బిందువుకు ఆధారపీఠమైనది భారతదేశం. ఇంత అద్భుతమైన దేశంలో జన్మించడం మనందరి యొక్క అదృష్టమే. ఇలాంటి మహత్తరమైన దేశంలో పుట్టి వేర్వేరు మతాలైనప్పటికీ వేరువేరు ప్రాంతాలైనప్పటికీ కూడా ప్రతి వ్యక్తి యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి, అంతిమ ధ్యేయం ఏమిటి అన్నది తెలుసుకోవడమే ప్రతి మానవుని యొక్క జీవిత పరమార్థం. అలాంటి ప్రయత్నంలో భాగంగా మనం ఎందరో వ్యక్తుల గురించి, గొప్ప మహోన్నత సాధు పొంగవుల గురించి తెలుసుకుంటూ ఉంటాం. మరి నా జీవితంలో అవతార్ శ్రీ మెహర్ బాబా వారి గురించి నా తల్లిదండ్రుల ద్వారాను, అలాగే ఈ సృష్టికి వారి అందించిన మహోన్నతమైన సత్యప్రేమ సందేశాలు ఈనాడు మనం ముచ్చటించుకుందాం. మరి ఈ పిఎంసి ద్వారా ప్రజలలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉవ్వెత్తున ఆధ్యాత్మికత ప్రేరేపింపబడుతుంది అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మరి ధ్యానంలోనే కాదు, ఏ కార్యక్రమంలోనైనా మా మహిళలు మరి మాతాజీలు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా వచ్చారు. ఈరోజు అలాంటి గొప్ప ఒక జ్ఞానస్వరూపుడు, ప్రేమస్వరూపుడు అవతారాన్ని గురించి ఈరోజు మీతో నా యొక్క భావాన్ని పంచుకుందామని వచ్చాను. మరి శ్రీ అవతార పురుషుడైన శ్రీ మెహర్ బాబా వారు ఈ భూమి మీదకి అరుదించారు. తన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నూటికి నూరు శాతం పూర్తి చేసుకుని ఆయన శరీర విసర్జన కూడా జరిగింది. బాబా చెప్తారు, ఈ సృష్టిని కష్టకాలంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగాను ఈ సమాజం భ్రష్టు పట్టినప్పుడు గీతలో చెప్పినట్టుగా సంభవామి యుగే యుగే అన్నట్లుగా భగవంతుడు మానవ రూపంలో అరుదించవలసిన ఆవశ్యకత ఉంది. అలాంటి సమయంలోనే మెహర్ బాబా వారు ఈ భూమి మీదకి అవతారునిగా అరుదించారు. మానవుడే భగవంతుడు, మనలోనే దివ్య శక్తి జాగృతమై ఉంది. ఆత్మరూపంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క స్వరూపాలే అని నమ్మిన దేశం మనది. ఇట్లాంటి దేశంలో అవతార్ మెహర్ బాబా వారి యొక్క సత్యప్రేమ సందేశాల ద్వారా లక్షల మంది, కోట్ల మంది, ఈ దేశమే కాదు ప్రపంచంలో ఎన్నో దేశాల వారు వారిని, వారి యొక్క ప్రేమ మార్గాన్ని అనుసరిస్తున్నారు. మెహర్ బాబా వారు చెప్తారు, మరి ఈ సృష్టికి ఆధ్యాత్మిక త్రోపుడునివ్వడానికి హైరార్కీ అంటారు, ఆధ్యాత్మిక పీఠం. కొంతమంది వ్యక్తులు ఉంటారు. ప్రతి ఏడు వందల నుండి పద్నాలుగు వందల సంవత్సరాల మధ్యలో పదకొండు యుగాలు ఉంటాయటండి. ఆ యుగాలకి ఒక్కొక్క యుగ పురుషుడు అవతరిస్తూ ఉంటారు. వారు పరిపూర్ణులు, జ్ఞానస్వరూపులు, భగవంతుని యొక్క కార్యక్రమాలను నిర్వహించడానికి సశరీరిగా అవతరిస్తారు. అట్లాంటి మెహర్ బాబా వారు జొరాస్టర్గా, రాముడుగా, కృష్ణుడుగా, బుద్ధుడుగా, మహమ్మదుగా, జీసస్గా ఈ భూమి మీద అవతరించి నేటి యుగంలో మెహర్ బాబా వారిగా అవతరించాను అన్నారు మెహర్ బాబా. మరి వారు ఎక్కడ పుట్టారు అనేది తెలుసుకోవాలి కదా మనం. మహారాష్ట్రలో అహ్మద్ నగర్కి దగ్గరగా పూనా నగరంలో జన్మించారండి. వారి యొక్క జననం కూడా చాలా అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. షెరియార్జీ షిరిన్ బాను అనే దంపతులకు జన్మించారు వారు. ఆయన పుట్టినప్పుడు కూడా కొన్ని మహిమలు జరిగాయి. అయితే అవతార్ మెహర్ బాబా వారు చెప్తారు, నిజమైన ఆధ్యాత్మికత నీకు కావాలంటే నా దగ్గరికి రా అంటారు బాబా. ప్రతి ఒక్కరూ కూడా మానవుని యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? భగవంతుని చేరడం. ప్రతి ఒక్కరి యొక్క చిట్ట చివరి పరమార్థం ఏమిటంటే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడం. అట్లాంటి ఆత్మ సాక్షాత్కారం పొందే వ్యక్తులు సూదంటు రాయికి అయస్కాంతానికి ఎలాగైతే అంటుకుంటుందో అలా గొప్ప వ్యక్తుల్ని మనం ఆకర్షిస్తూ ఉంటారు.
అవతార్ మెహర్ బాబా వారి యొక్క డిస్కోర్సెస్, ఆయన రచించిన మానవాళికి అందించిన గొప్ప గ్రంథము భగవద్వచనం, గాడ్ స్పీక్స్ అంటారండి. వారు అందించిన ఆ యొక్క గాడ్ స్పీక్స్ ద్వారా ఎంతోమంది మానవులు మానవత్వం నుండి దైవత్వానికి చేరుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి మానవుడిగా అర్ధించిన నేను ఒక కోటులాగా ధరించి వచ్చాను మీకోసం అన్నారు బాబా. మానవాళిని ఉద్ధరించడానికి భగవంతుడే మానవ రూపంగా వచ్చిన అవతారం అది. ఈ యొక్క ఏడవ అవతారం పరిపూర్ణమైన అవతారం మెహర్ బాబా వారి యొక్క అవతారం. వారు తెలియచేసిన అంశాలు ఒకసారి ముచ్చరించుకుందాం. మెహర్ బాబా వారు తెలియచేసింది ప్రేమ మార్గం. ఎటువంటి సంప్రదాయాలు, కొత్త సంప్రదాయాలు సృష్టించడానికి రాలేదన్నారని బాబా. I have come not to teach but to awaken అన్నారు బాబా. ఈ సృష్టిలో అనేక మతాలు, కులాలు ఉన్నాయి ఆల్రెడీ. వాటిని పునరుజ్జింపజేయడానికి వచ్చాను. ఆ సాంప్రదాయాలు మట్టి కొట్టుకుపోయి వేలం వెర్రితనం పెరిగి మానవుల్లో మానవత్వం మట్టుబడిపోయిన ఈ సమాజంలో తిరిగి ప్రేమమయ జీవితాన్ని పునరుద్ధరింప చేయడానికే నేను అరుదించాను అన్నారు బాబా. మరి ఇట్లాంటి బాబా వారు చెప్పినట్టు I have sown the seed of love in your hearts అన్నారు బాబా. మీలో ప్రేమ బీజాన్ని నాటుతున్నాను, అది మహావృక్షమై మీ అందరిలోనూ మానవుని నుండి మాధవునిగా మారే ఆ దైవత్వాన్ని ప్రేరేపించడానికే నా ఆగమనం అన్నారు మెహర్ బాబా వారు. ఆ యొక్క యుగావతారుడైన మెహర్ బాబా వారు తన యొక్క జీవితం మొత్తం కూడా మానవాళికి ఆదర్శప్రాయమైన అనేక కార్యక్రమాలు మానవాళికి అందించారు. అందులో ముఖ్యంగా బాబా ప్రేమతత్వాన్ని ఎటువంటి చూడండి, ఈ రోజుల్లో మనం యజ్ఞయాగాదులు క్రతువులు చేయగలమా అండి? ఎందుకంటే మనకున్న ఈ బిజీ జీవితంలో యజ్ఞాలు చేయలేం. మామూలు సాధారణమైన యజ్ఞాలు మనం చేయలేం, అంత సమయం లేదు. శరీరాన్ని కష్టపెట్టే అంత స్టామినా కూడా ఇప్పుడు మానవుల్లో లేదు. అందుకని పత్రిజీ గారు తెలియజేసినట్లుగానే బాబావారు తెలియజేశారు. చాలా సౌకర్యవంతంగా కూర్చోండి, మీ ఆలోచనలు శ్వాస మీద ధ్యాస పెట్టండి, అంతర్ముఖులు అవ్వండి అన్నారు. నిజంగా పత్రిజీ వారు మెహర్ బాబా వారు చెప్పిన అంశాలు వారి నోటి ద్వారా విన్నట్లుగా అనిపిస్తుంది నాకైతే నిజంగా. మరి ఈనాటి ఈ యొక్క గొప్ప సభలో వారు ఉన్నారు, పత్రిజీ ఉన్నారండి ఇక్కడ. తన యొక్క ఆలోచనల్ని ఆచరణ రూపంలో అందిస్తున్న మాస్టర్స్ రూపంలో ఇక్కడ వారు ఉన్నారు.
గొప్ప కార్యక్రమం ఇది. మరి మెహర్ బాబా వారి యొక్క దివ్యమైన ఆ కార్యక్రమంలో భాగంగా వారు అంతర్ముఖులు అవ్వాలి, మనలోకి మనం చూసుకోవాలి. ప్రతి మానవునికి ఈ యొక్క అరిషడ్ వర్గాల నుండి మనం కాపాడుకోవడానికి, మనల్ని మనం జాగృతి చేసుకోవడానికి ఆ సత్యప్రేమ సందేశాలు మెహర్ బాబా వారు ఇచ్చినవి అనేకమైనవి ఉన్నాయి. అందులో ముఖ్యంగా బాబావారు నవజీవనం అనేది ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ తమను యొక్క డ్యూటీ is God అన్నారు బాబా. తర్వాత బాబావారు నవజీవనంతో పాటుగా మరి ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు, మస్తు జనోద్ధరణ బాబా చేసింది. అంటే దేవుని యొక్క ఆలోచనలో భగవద్ ఉన్మత్తులుగా ఉన్న వారిని భూమికలుగా, సప్త భూమికలు అని చెప్పారు మెహర్ బాబా వారు. సప్త భూమికలని ఎలా మనం అందించుకోవాలి, మనలో కూడా శక్తి జాగృతం అవుతుంది. మొదటి ప్లేన్ నుంచి సెవెంత్ ప్లేన్ వరకు వెళ్ళినప్పుడు మానవుడు మాధవుడుగా తయారవుతాడు. అలా భగవంతునిగా తయారై అనేకమైన మార్గాల్ని మెహర్ బాబా వారు అందించారు. ఇట్లాంటి అనేకమైన కార్యక్రమాల ద్వారా మెహర్ బాబా వారి యొక్క సత్యప్రేమ సందేశాలతో పాటుగా పత్రీజీ వారు మరి ఎంత గొప్పటి అనుష్ఠానం ఇది. నిజమైన సత్యమైన యథార్థ జ్ఞానం కోసం మనం ఇక్కడికి రావాలి. అనుష్ఠాన ప్రక్రియ అనేది చాలా ముఖ్యం. వినడమే కాదు, ఆచరించడంలోనే నిజమైన సఫలత ఉంది అని మనం నమ్ముతూ శ్రీ మెహర్ బాబా వారి గురించి ఈరోజు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఈ పిఎంసి కార్యక్రమానికి, మాస్టర్స్కి, ముఖ్యంగా మనలో జాగృతం, శక్తిని జాగృతం చేసిన పత్రిజీకి నేను పాదాభివందనాన్ని అర్పిస్తూ నమస్కారం.
Thank you madam. అద్భుతంగా చెప్పారు మెహర్ బాబా యొక్క సందేశాలు, అలాగే మన పత్రిజీ గురించి. గట్టిగా క్లాప్స్ కొట్టుకుందామండి సుజాత గారికి. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది పిల్లలకి కూడా ధ్యానం నేర్పిస్తూ చక్కగా చేస్తున్నటువంటి ఈ మాస్టర్కి మరి చిన్న సిరు సత్కార్యం. గట్టిగా క్లాప్స్ కొడదాం. మరి తదుపరి కార్యక్రమానికి రెడీ అవ్వాలి, ఎందుకంటే మనకి ఎన్నో కార్యక్రమాలు అనేవి ఉన్నాయి కాబట్టి తొందర తొందరగా ముగించవలసి వస్తుంది. కాబట్టి అన్యదా భావించవద్దు ఎవరు కూడాను. Thank you.
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।